నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం. లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు. న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. వ్యాజ్యమాడువాడు భేదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు. నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలెను. నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడియుండుట చూచి దాని నుండి తప్పింపకయుందునని నీవు అనుకొనినను అగత్యముగా వానితో కలిసి దాన్ని విడిపింపవలెను. దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు. అబద్ధమునకు దూరముగా ఉండుము. నిరపరాధినైనను నీతిమంతునినైనను చంపకూడదు. నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను. లంచము తీసుకొనకూడదు. లంచము దృష్టి గలవానికి గ్రుడ్డితనము కలుగుచేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించు. పరదేశిని బాధింపకూడదు. పరదేశి మనసు ఎట్లుండునో మీరు ఎరుగుదురు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటిరి కదా. ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలెను. ఏడవ సంవత్సరమున దానిని బీడు విడవవలెను. అప్పుడు నీ ప్రజలలోని బీదలు తినిన తర్వాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును. నీ ద్రాక్ష తోట విషయములోను నీ ఒలీవ తోట విషయములలోనూ అలాగునని చేయవలెను. ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదయు నీ దాసి కుమారుడును పరదేశియు విశ్రమించున్నట్లు ఏడవ దినమున ఊరక ఉండవలెను. నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలెను. పులియని రొట్టెల పండుగ ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడును వట్టి చేతులతో కనబడకూడదు. నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయములో తొలి పంట యొక్క కోత పండుగను, పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొనిన తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరింపవలెను. సంవత్సరమునకు మూడు మారులు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడవలెను. నా బలుల రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు. నా పండుగలో అర్పించిన క్రొవ్వు ఉదయము వరకు నిలువ ఉండకూడదు. నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. మేకపిల్లను దాని తల్లి పాలతో ఉడకబెట్టకూడదు. ఇదిగో, త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు. మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందును. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెలుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులను వారున్న చోటును నిన్ను రప్పించును. నేను వారిని సంహరించెదను. వారి దేవత వారి దేవతలకు సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. కడుపు దిగబడునదియు గొడ్డిదియు నీ దేశములోనూ ఉండదు. నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను. నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసెదను. మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించెదను. అవి నీ ఎదుట నుండి హివ్వీయులను, కనానీయులను, హిత్తీయులను వెళ్ళగొట్టును. దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుండునట్లు వారిని ఒక సంవత్సరములోనే నీ ఎదుట నుండి వెళ్ళగొట్టును.
నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకుని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిష్తీయుల సముద్రము వరకును, అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరలను ఏర్పరచెదను. ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించెదను. నీవు నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెదవు. నీవు వారితోనైనను వారి దేవతలతోనైనను నిబంధన చేసుకొనవద్దు. నీవు వారి దేవతలను సేవించిన యెడల అది నీకు ఉరియగును గనుక వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండునట్లు వారు నీ దేశములో నివసింపకూడదు. amen. మోషే సుఖోపవాసములలోని ఇరవై మూడవ దిన ధ్యానము. దేవుని గుడారము, ప్రభుతో సహవాసము. కీర్తన పదిహేనవ అధ్యాయము మొదటి వచనము. నిర్గమకాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము నుండి నలభై మూడవ వచనము వరకు. ప్రార్థన. ఓ కనికరము గల తండ్రి, నీవు మానవ శరీరమును ధరించి మానవ లోకమునకు వచ్చి మానవులతో సహవాసము చేసితివి. పరమదేవుండవైన నీవే మాతో సహవాసము చేయగా మేమెందుకు మీతో సహవాసము చేయకూడదు? నీవు మానవులతో సహవాసము చేయడమును బట్టి నీకు మానవులతో సహవాసము చేయుట చాలా ఇష్టమని మాకు తెలియచున్నది. నీవు మానవులతో సహవాసము చేయుటకు భూలోకమును ఏర్పాటు చేసితివి, నరలోకమును ఏర్పాటు చేసితివి గనుక నీకు స్తోత్రములు. నేను నీతో సహవాసము చేయవలెనంటే అన్నీ కష్టములే. మేము వీటన్నిటిని దాటి నీ దగ్గరకు వచ్చి నీతో సహవాసము చేసే భాగ్యము అనుగ్రహించుము. మేము నీ సహవాసములో ఉంటే వీటన్నిటిని జయించగలము. పిల్లలకు తల్లిదండ్రుల దగ్గర ఉండుట చాలా ఇష్టము. స్నేహితులకు స్నేహితుల దగ్గర ఉండుట చాలా ఇష్టము. వారు మంచివారైనా చెడ్డవారైనా వారికి అనుకూలమైతే వారైతే సరి. వీటన్నిటిని మించినది నీ సహవాసం. నీ సహవాసమును గూర్చి వివరించితే సంతోషమే గాని అది అనుభవించినప్పుడే మేము దానిని సరిగా గ్రహించగలము, సంతోషించగలము. నీ సహవాసమే మొదటిది, దాని తరువాతది మోక్షము.
లోకము మొదట వెదకవలసినది ఇదే గాని ఇప్పుడు దానిని విడిచిపెట్టి వేసినది. మేము కనిపెట్టు గంట చదివి ఉన్నాము, దానిలో నీ సన్నిధిలో నుండుటను గూర్చి ఉన్నది. సన్నిధిలో ఉన్నప్పుడే మేము దర్శనములు చూడగలము, మీ మాటలు వినగలము, మా ఓపికను తర్పీదు చేయగలము, కష్టములను జయించగలము. సహవాసము అడిగితే మాత్రము చాలదు, అడిగి దానిని పొంది అనుభవించి కృప దయచేయము. మేము బయటికి వెళ్ళి పొందుట కాదు, ఇప్పుడే ఇక్కడే నీ సహవాస భాగ్యమును పొంది అనుభవించే కృప దయచేయము. యేసు ప్రభు ద్వారా ఈ కోరికను నెరవేర్చుమని వేడుకొనుచున్నాము. amen. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? పదిహేనవ కీర్తన మొదటి చరణం. పూర్వము ఇశ్రాయేలీలు నలభై సంవత్సరములు అరణ్యములో ఉన్నప్పుడు గొప్ప గుడారము వేసినారు. దానిలోనికి ప్రభు వచ్చి మాట్లాడినారు, తన ప్రజలతో మాట్లాడినారు. అయితే గుడారములోనికి వెళ్ళుటకు ఎవరు యోగ్యులు? ఆ గుడారములో దేవుడు మాట్లాడుచున్నాడు గనుక మనిషి మాట్లాడకూడదు. ఒకవైపు దేవుడు మాట్లాడుచుంటే మరొక వైపు మనిషి కూడా మాట్లాడితే ఆయన మాటలు ఎట్లు వినబడును? దేవుడు కొన్ని మాటలు చెప్పుచుంటే మోషే వ్రాసినాడు. దేవుని యొక్క గుడారములో నివసింపదగిన వాడెవడని ఈ వాక్యములో ఉన్నది. మోషే తగినవాడు, ఎందుకంటే మోషే దేవుని యొక్క స్వరూపమును చూచినవాడు, ఆయన యొక్క స్వరము వినగలిగినవాడు. అంతేగాక వినగలిగినవి వ్రాయగలిగినవాడు, వ్రాయగలిగి తన ప్రజలకు బోధింపగలవాడు, బోధింపగలిగి ఇశ్రాయేలీలను అరణ్యములో నడిపింపగలవాడు. ఈ కీర్తనలో ఏమున్నదంటే, తన నాలుకతో పాపము చేయనివాడు యెహోవా గుడారములో నివసింపదగిన వాడని ఉన్నది. ఇంకా ఏమున్నదంటే, నాలుకతో చేయు పాపములు రెండు విధములు అని ఉన్నది. ఒకటి అబద్ధములాడుట, రెండు పొరుగువాని మీద కీడు మాట్లాడుట. ఈ రెండును నాలుకతో చేయు పాపములు. దేవుడు పలికే మాటలు వినేవాడు మంచి మాటలు పలికేవారై ఉండవలెను. బయట అబద్ధములాడి ఇతరుల మీద కూడా చెడుగా మాట్లాడినవాడు దేవుని గుడారంలోనికి వచ్చి దేవునితో ఎట్లు మాట్లాడగలడు? దేవుడు పలికే మాటలు ఎట్లు వినగలడు? ఆ గుడారము అరణ్యములు వేసిన గుడారము, అది ఆరాధన స్థలము.
ఆది దేవుడును మనుషుడును ఉండే గుడారము అనగా దేవాలయ గుడారము, గుడి గుడారము. గుడి గుడారం అనగా ప్రయాణము చేసే దేవాలయము. మనము ఆదివారము వెళ్ళే గుడి ప్రయాణము చేయక ఉన్న చోటనే ఉండిపోవును. దేవునికి ఒక గుడారం ఉన్నది, అది భూమి మీద నలభై సంవత్సరములు ఉన్నది. ప్రకటనలో నరుడు దేవుని గుడారములోనికి వచ్చెను అని ఉన్నది. ఏడు సంవత్సరముల శ్రమలలో రక్షించబడిన వారు పెండ్లి కుమార్తె విందులోనికి ముసుగు వేసుకుని వచ్చి వారితో విందు అనుభవింతురు. అతిథి అనగా ఎవరు? ఒకటి, ఇంటిలో లేనివాడు. రెండు, పరస్థలము నుండి వచ్చినవాడు. మూడు, వచ్చి కొంతసేపు ఉండి వెళ్ళిపోవాడు. మంచివారే, సజ్జనులే. రేపు ఏడు సంవత్సరముల విందులో పెండ్లి కుమార్తె యొక్క సరసన కూర్చుండి విందు అనుభవించుటకు పిలువబడిన రక్షితులుగా అతిథులయ్యుందురు. ఈ కీర్తనలో చెప్పబడిన అతిథులు ఎవరంటే దిగువ వచనములలో ఉన్నవారు అనగా అబద్ధములు ఆడని వారు. అబద్ధికులు అనగా ఎవరు? ఈ కీర్తనలో అబద్ధికులు దేవుని గుడారములోనికి రారు అని ఉన్నది. క్రీస్తును ఒప్పుకొనని వారు, అసలైన గడ్డైన అబద్ధికులు వీరే. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి అని బైబిలులో ఉన్నది కదా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. శ్రమల యందు విసుక్కుంటూ దేవుడు నా ప్రార్థన వినలేదు అని ఎవరైతే అంటారో అట్టి వారు అబద్ధికులు. నేను నా కుమారుని పంపితే అంగీకరింపలేదు, వారిని రక్షించుటకు పంపితే వారు అంగీకరించలేదు అనగా ఆయనను ఒప్పుకొనలేదు. వీరే అసలైన అబద్ధికులు అని తండ్రి సాక్ష్యమిచ్చును. భూమి మీద కొన్ని వందల ఏండ్లకు దేవుడు ఒక గుడారము వేసినాడు. అది క్రైస్తవ సంఘము. ఆ సంఘము క్రైస్తవులకు దేవాలయము వంటిది. ఆ ఆలయములోనికి దేవుడు వచ్చి మాట్లాడవలెను. ఈ దేవాలయములో కూడా దేవుడు మాట్లాడవలసిందే కానీ పాదిరి గారు మాట్లాడుచున్నారు. ఇద్దరు మాట్లాడితే బాగానే ఉండును. దేవుడు మాట్లాడే స్థితి సంఘములో నుండి పోయినది కనుక క్రైస్తవ సంఘము ఎనిమిది వందల యాభై మిషన్ల క్రింద చీలిపోయి ఉన్నది. అందుచేత ప్రభు మాట్లాడుటకు వీలు లేదు. నా సొంత అభిప్రాయము ఏమనగా ఎనిమిది వందల అరవై మిషన్లు స్థాపింపబడినట్లుగా బైబిల్ మిషన్ను స్థాపించకూడదు. ఎలాగంటే జీతములు మొదలగునవి ఉండవలెను కదా.
అవి ఇందులో ఉండకూడదు. అవి ఉంటే జీతములు పుచ్చుకొని పనిచేయరు. బైబిల్ మిషన్ పైకెత్తి చూపమని ప్రభు చెప్పినారు గనుక బైబిల్ మిషన్ గురించి అందరికీ చెప్పవలెను. అందుచేతనే పత్రికలు వేస్తున్నాము, ఇంకా వేస్తాము. అప్పుడు ఈ సంగతి అందరికీ తెలియను. ప్రభు చెప్పారు గనుక అందరికీ తెలియచేయట నా పని అయి ఉన్నది, అది మీ పని కూడా అయి ఉన్నది. amen. దీవెన. ఇలాగున ఆయన పెండ్లి కుమార్తె కొరకు ఏర్పాటు చేసిన సన్నిధి గుడారములో మీరు స్థిరపరచబడి ఏడేండ్ల పెండ్లు విందులో పాల్గొనే ధన్యత పెండ్లి కుమారుడు మనెల్లరకు నేడు దయచేయునుగాక. amen. మరణాత.